సనత్ నగర్ డివిజన్లోని రవీంద్ర నగర్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడిగా విజయ్ సింగ్ వరుసగా 4 సార్లు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఆదివారం జరిగిన కాలనీ సర్వసభ్య సమావేశంలో అధ్యక్షుడితో పాటు కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. President Vijay Singh, general secretary N. V. Ramanareddy, working president Umamaheswararao, vice president N. Sudarshan, Kiran Kishore Mathur, treasurer P. Ram Reddy, joint secretary Hanumanthu Kayita, chief patrons, advisers V. Ramireddy, V. Suryanarayana, R. Satyanarayana, M. Sambasivarao, సలహాదారులు Neelam Ramesh, Harikrishna, advisers Sagar, Balam Santosh, CH Ravinder Reddy, Muddapuram Dilip Goud, Ramakrishna Reddy, L. Srinivas మార్టిన్లుగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా చీఫ్ అడ్వైజర్ రేపాల సత్యనారాయణ మాట్లాడుతూ మాజీ మంత్రి, ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్, కార్పొరేటర్ కొలను లక్ష్మీ బాలురెడ్డి సహాయ సహకారాల వల్ల కాలనీలో అభివృద్ధి పనులు జరిగాయని, అందువల్ల కాలనీవాసులు మరొకసారి అధ్యక్షుడిగా అవకాశం అందించామని, కాలనీ వారికి ఎల్లవేళలా అందుబాటులో ఉండి కాలనీ అభివృద్ధి పట్ల కృషి చేస్తున్నారని, అందువలన తాము విజయ్ సింగ్ని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది అని అన్నారు. అనంతరం అధ్యక్షుడు విజయ్ సింగ్ మాట్లాడుతూ తమను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు కాలనీవాసులకు కృతజ్ఞతలు తెలియజేశారు. తమను ముందుండి నడిపించిన మాజీ మంత్రి, ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్కు, కార్పొరేటర్ లక్ష్మీ బాల్ రెడ్డికి తన ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
దినాల్లో జరిగేటువంటి ఏ ఉత్సవాల్లో కానీ, జనరల్ పొలిటికల్ మీటింగ్స్లో కానీ, కాలనీలో ఉన్న ప్రతి ఒక్కరిని సముచితమైన గౌరవాన్ని ఇస్తూ, సమానమైన గౌరవిస్తూ, అందరినీ కలుపుకొని కాలనీని అభివృద్ధి పదంలో తీసుకెళ్ళడంలో ఆయన సక్సెస్ అయ్యారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అయితే ఇటువంటి dedicated, young, energetic, dynamic leadership qualities ఉన్న విజయ్ సింగ్ గారు నాలుగవసారి మన రవీంద్రనాథ్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ యొక్క ప్రెసిడెంట్గా దట్ యునానిమస్గా ఎలక్ట్ అవ్వడం మన అందరికీ ఎంతో సంతోషకరమైన, ఆనందకరమైన విషయం. అయితే మనం ముఖ్యంగా చర్చించుకోవాల్సింది ఏంటంటే, ఈ రాబోయే 2 సంవత్సరాల టెన్యూరు చాలా కీలకమైనది. ఎందుకంటే గవర్నమెంట్ మారిపోయింది. కొత్త గవర్నమెంట్లో ఫైనాన్షియల్ క్రైసిస్ అంటున్నారు. మనకు ఫండ్స్ వచ్చేటువంటి అవకాశం కూడా చాలా తక్కువ ఉంది. కాబట్టి ఈ సందర్భంగా మన కాలనీ వాసులందరం కూడా నేను మనవి చేసేది ఏంటంటే, మనందరం ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ సాధ్యమైనంత వరకు మన సహాయ సహకారాల్ని విజయ్ సింగ్ అండ్ టీంకి అందజేస్తూ మన కాలనీ యొక్క అభివృద్ధి విషయంలో మనందరం పాత్ర వహిద్దామని, అభివృద్ధి విషయంలో మనమే పాత్రదారులం, సూత్రధారులం. ఈ విధంగా అందరం కలిసి సమిష్టిగా, సమైక్యంగా, సమభావంతో మన కాలనీ అభివృద్ధి విషయంలో, ప్రగతి పథంలో నడిపించే విషయంలో మనందరం కూడా పాత్ర వహించాలని నేను అందరికీ మనవి చేస్తున్నా. ఇంకొక విషయం, మేమైతే మాత్రం మా మిత్రుడు సూర్యనారాయణ గారు నేను ఒక నిర్ణయం తీసుకున్నాం. ఈ 2 సంవత్సరాలు ఎల్లవేళలా
డెఫినెట్గా వీలైనంత వరకు డెవలప్మెంట్ కోసం బాగా వర్క్ చేస్తానని నేను కూడా సూర్యనారాయణ సార్ ముందుకు వస్తామని చెప్పడం జరిగింది. సో అన్నదానానికి వారిద్దరి పేరు రాసాము. నెక్స్ట్ ఇంకోటి, విగ్రహము ప్రతిసారి లాగే నేను ఈసారి కూడా విగ్రహం ఇస్తాను. దానికి కూడా ఇద్దరికి thanks sir.
అంటే మీరు విగ్రహం అన్నదానం రెండింటికి కింద కొట్టాలి తప్ప.
విగ్రహం అన్నదానం రెండింటికి వస్తాయి.
కాదయ్యా, సూర్యనారాయణ సార్ ఈసారి డబల్ ధమాకా.
కావాలంటే తర్వాత కూడా ఏమైనా చేస్తాం. ఎల్లవేళలా
ఎల్లవేళలా అందుబాటులో మీకు చేదోడు వాదోడుగా ఉంటారు.
ఎల్లవేళలా అందుబాటులో.
డ్రాగన్ ఫ్రూట్ ఇమ్మన్నా ఇస్తారు.
లేదది డబ్బు.
అంటే విగ్రహాన్ని ఆ రోజు ఆ రోజు ఇస్తారు కదా స్వామి.
ఆ రోజు అక్కడ పోయి.